Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. August 24, 2025లో ఉన్న current affairs చూద్దామండి. సో ముందుగా హెడ్లైన్స్. కేంద్ర జలశక్తి కార్యదర్శిగా విఎల్ కాంతారావు గారిని నియమించడం జరిగింది. సో మన తెలుగువారు అనమాట. ఆ నేపథ్యంలో ఇక్కడ న్యూస్లో ఉన్నారు. అండ్ సైబర్ నేరగాళ్ళ పనిపట్టే చిత్రగుప్త అనే ఒక పరికరాన్ని తయారు చేశారండి మన భారతదేశంలో ఒక ఐఐటి వాళ్ళు. మరి ఏ ఐఐటి వాళ్ళు, ఏ Indian Institute of the Technology వాళ్ళు ఇది అభివృద్ధి చేశారో చూద్దామండి. దేశంలో 696 జిల్లాలలో మాన్యువల్ స్కావెంజింగ్ రహిత జిల్లాలుగా ప్రకటించడం జరిగిందనమాట. సో మరి భారతదేశంలో 696 జిల్లాలు ఎలా ప్రకటించారండి? మాన్యువల్ స్కావెంజింగ్ రహిత జిల్లాలుగా ప్రకటించడం జరిగింది. దానిపైన చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రో కబడ్డీ లీగ్ 12వ సీజన్ అతి త్వరలో ప్రారంభమవుతుంది. ఆగస్టు 29, 2025 ప్రారంభ వేదిక సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించబోతున్నారు. మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నంలో. సో మరి ప్రో కబడ్డీ లీగ్ 12వ సీజన్కి 4 వేదికలు, 4 వెన్యూస్ ఉన్నాయి. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. దాంతోపాటుగా ప్రో కబడ్డీ లీగ్లో ఇప్పటివరకు అధికారికంగా ప్రకటించినటువంటి ఈ 12 సంబంధించిన టీంల యొక్క కొందరి యొక్క క్యాప్టెన్స్ అధికారికంగా ప్రకటించారు. ఆ క్యాప్టెన్స్ పైన కూడా డిస్కస్ చేద్దామండి. సో వన్ బై వన్ డిస్కషన్లోకి వెళ్దాం ఇక. సో కేంద్ర జలశక్తి కార్యదర్శిగా ఐఏఎస్ అధికారి విఎల్ కాంతారావు నియమించడం జరిగిందండి. వెరీ ఇంపార్టెంట్ అండి ఇక్కడ, ఎందుకోసం అంటే తెలుగువారు కాబట్టి. సో 1992 బ్యాచ్ మధ్యప్రదేశ్ కేడర్ అధికారి ఐఏఎస్ అధికారి ఎవరండి మనకి? విఎల్ కాంతారావు. సో మరి విఎల్ కాంతారావు గారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినవారు అనమాట. సో ఆ నేపథ్యంలో సో మనకి తెలుగువారు సో ఒక మనకి యూనియన్ జలశక్తి మినిస్ట్రీలో యూనియన్ జలశక్తి ఒక సెక్రటరీగా నియమితులు కావడం జరిగిందనమాట. కేంద్ర జలశక్తి శాఖ. సో మరి ఒక important, one of the important ministries వచ్చేసి మనకి కేంద్ర జలశక్తి శాఖగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకోసం అంటే ఈ సంబంధించినటువంటి ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఇవ్వడం కానీ, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని అమలు, నీటిపారుదల ప్రాజెక్టును అమలు చేయడం కానివ్వండి, అంతేకాకుండా నదుల అనుసంధానం, ఇంటర్లింకింగ్ ఆఫ్ the reverse, నదుల అనుసంధానం పైన ప్రధానంగా చూసే బాధ్యత కూడా ఎవరికి ఉంటుందండి? కేంద్ర జలశక్తి శాఖనే ఉంటున్న నేపథ్యం అనమాట. మరి ఈ కేంద్ర జలశక్తి శాఖ గురించి చెప్పుకుందామండి. సో కేంద్ర జలశక్తి శాఖను కొత్తగా ఏర్పాటు చేశారు. యాక్చువల్గా ఈ కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖను, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖను ఏ ఇయర్లో ఏర్పాటు చేశారు అని చెప్పేసి అంటే, ఏ ఇయర్లో ఏర్పాటు చేశారని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖను అంటే 2019లో ఏర్పాటు చేయడం జరిగింది.
జూలై 1ని ఏర్పాటు చేయడం జరిగిందండి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖని. ఓకేనండి. సో ఇప్పుడు మరి కేంద్ర జలశక్తి శాఖ మంత్రిగా ఎవరున్నారు? తొలి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి అంటే గజేంద్ర సింగ్ షెకావత్ పనిచేశారనమాట. గజేంద్ర సింగ్ షెకావత్ పనిచేశారండి. ప్రజెంట్ గజేంద్ర సింగ్ షెకావత్ మరి ఏ పదవిలో ఉన్నారంటే ఇతను కూడా కేంద్ర మంత్రే. ప్రజెంట్ అయితే మనకి గజేంద్ర సింగ్ షెకావత్ కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రిగా, యూనియన్ టూరిజం అండ్ కల్చరల్ మినిస్టర్గా పనిచేస్తున్నారు అనమాట. ఎవరు? గజేంద్ర సింగ్ షెకావత్. అలా నేపథ్యం తెలుసుకోవాలి. మరి నెక్స్ట్ వచ్చేసి మనకి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకి సో మనకి ప్రజెంట్ జలశక్తి కార్యదర్శిగా ఎవరున్నారంటే మనకి జలశక్తి కార్యదర్శి పిఎల్ కాంతారావు. మంత్రి వచ్చేసి ఎవరున్నారు? మరి ప్రజెంట్ మంత్రి ఎవరున్నారు? గతంలో తొలిసారిగా కేంద్ర జలశక్తి మంత్రిగా పనిచేసిన వారు గజేంద్ర సింగ్ షెకావత్ గతంలో. మరి ప్రజెంట్ 2025 మరి 2000 ప్రజెంట్ ఎవరున్నారు కేంద్ర జలశక్తి శాఖ మంత్రిగా అంటే ప్రజెంట్ ఎవరున్నారంటే ఇక్కడ సిఆర్ పాటిల్ అండి. ఎవరండి? సిఆర్ పాటిల్ అనేవారు ప్రజెంట్ కేంద్ర జలశక్తి శాఖ మంత్రిగా ఉన్నారు. The present union Jal Shakti minister is ఎవరండి? CR Patil is the Jal Shakti minister అన్నమాట. గుర్తుపెట్టుకోవాలి. ఒక్కోసారి మంత్రులతో పాటుగా కార్యదర్శులను కూడా అడుగుతారండి. అలాంటి కొన్ని మనం చూద్దామండి. మంత్రులతో పాటుగా కార్యదర్శులు అడిగే వాటిని మనం చూద్దాం. ప్రజెంట్ మనకి కేంద్ర హోంశాఖ కార్యదర్శి చాలా ఇంపార్టెంట్. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, హోమ్ మినిస్టర్ అంటే మనకు అందరికీ తెలుసు అండి. హోమ్ మినిస్టర్ అంటే అందరికీ తెలుసు. మరి హోంశాఖ కార్యదర్శి the present union home secretary, కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఎవరు తెలుసు అంటే తనే ప్రజెంట్ ఉన్నవారు గోబిందు మోహన్ అండి. ఎవరండి? గోవిందు మోహన్. సో మరి గోవింద్ మోహన్ అంటారు, కొన్నిట్లో గోవింద్ మోహన్ అని రాశారు. అంటే గోవింద్ మోహన్ అనేవారు కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా ఉన్నారు. అండ్ కేంద్ర విదేశాంగ కార్యదర్శి, ఇది కూడా చాలాసార్లు పేర్లు ఉంటారు, కేంద్ర విదేశాంగ కార్యదర్శి అండి. మరి కేంద్ర విదేశాంగ కార్యదర్శి ఎవరు పనిచేస్తున్నారు అని చెప్పేసి అన్నప్పుడు అతను ఎవరంటే విక్రమ్ మిశ్రీ అండి. విక్రమ్ మిశ్రీ అనేవారు కేంద్ర విదేశాంగ కార్యదర్శిగా విక్రమ్ మిశ్రీ అండి. విక్రమ్ మిశ్రీ అనేవారు కేంద్ర విదేశాంగ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనం గమనించాలి. కేంద్ర విదేశాంగ మంత్రి, కేంద్ర విదేశాంగ మంత్రి అంటే సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు కేంద్ర విదేశాంగ మంత్రి. The present union foreign minister అంటే మనకి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు, ఎస్ జయశంకర్ గారు. అదే కేంద్ర విదేశాంగ కార్యదర్శి యూనియన్ ఫారిన్ సెక్రటరీ ఎవరంటే విక్రమ్ మిశ్రీ అండి. కేంద్ర విదేశాంగ కార్యదర్శిగా పనిచేసిన తొలి మహిళ ఎవరన్నా rrb, ssc, gd ఇలాంటి ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఇలా ఉమెన్ ప్రయారిటీ పైన క్వశ్చన్స్ వస్తాయి. కేంద్ర విదేశాంగ కార్యదర్శిగా పనిచేసినటువంటి తొలి మహిళ అంటే ఎవరంటే చోకిలా అయ్యర్ అండి. చోకిలా అయ్యర్ అనేవారు కేంద్ర విదేశాంగ కార్యదర్శిగా పనిచేసినటువంటి తొలి మహిళగా చోకిలా అయ్యర్ ఉన్న విషయం గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కేంద్ర న్యాయశాఖ కార్యదర్శి చాలా చాలా ఇంపార్టెంట్. కేంద్ర న్యాయశాఖ కార్యదర్శి వెరీ ఫస్ట్ టైం అన్నమాట.
Very first time a women who became the union law secretary, కేంద్ర న్యాయశాఖ కార్యదర్శిగా నియమితులైనటువంటి తొలి మహిళగా ఉన్నారు. మరి కేంద్ర న్యాయశాఖ కార్యదర్శిగా నియమితులైన పనిచేస్తున్నటువంటి తొలి మహిళ ఎవరండి? అంజు రాఠీ రానా అండి. ఎవరండి? అంజు రాఠీ రానా. అంజు రాఠీ రానా చూడండి ఎలా ఉంది, అంజు రాఠీ రానా. సో చాలా మరి ఇంపార్టెంట్గా ఉన్నటువంటి వారండి. కేంద్ర న్యాయశాఖ కార్యదర్శిగా యూనియన్ లా సెక్రటరీ అనమాట, న్యాయమంత్రి కాదండి. కేంద్ర న్యాయశాఖ మంత్రి అంటే మళ్ళీ అర్జున్ రామ్ మేఘ్వాల్ అవుతారు. సో కేంద్ర న్యాయశాఖ కార్యదర్శి వచ్చేసి ఎవరండి? అంజు రాఠీ రానా అనమాట. సో ఇలా మనకి హోంశాఖ కార్యదర్శి అండ్ కేంద్ర విదేశాంగ కార్యదర్శి, న్యాయశాఖ కార్యదర్శి పై డిస్కస్ చేశాం. సో మరికొంత సమాచారం కూడా చూద్దామండి. సో దేశంలో 696 జిల్లాలు ఎలా మారాయండి? మాన్యువల్ స్కావెంజింగ్ రహిత జిల్లాలు, అంటే ఫ్రీ ఫ్రమ్ the ఒక manual scavenging. What is manual scavenging? Manual scavenging అంటే ఏంటి అని గుర్తుపెట్టుకో. ఇక్కడ free manual scavenging, free from the manual scavenging districts at present in India. అక్కడ మనకి August 20, 2025, August 22న 2025 దీన్ని ప్రకటించారు. 2 days back దీన్ని ఎవరు ప్రకటించడం జరిగిందంటే ఎస్ వీరేంద్ర కుమార్ గారు ప్రకటించారండి. ఎవరు వీరేంద్ర కుమార్ గారు అంటే ప్రజెంట్ కేంద్ర సామాజిక న్యాయం, ప్రజెంట్ కేంద్ర సామాజిక న్యాయం అండి, సామాజిక న్యాయం సాధికారత మంత్రి, ప్రజెంట్ సామాజిక న్యాయం సాధికారత మంత్రి అండి. సాధికారత సో మంత్రిత్వ శాఖలు ఇతను అన్నమాట మెయిన్ మంత్రి. సో ఎవరండి? యూనియన్ మినిస్టర్ ఫర్ the ఒక సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ అండి. Union so minister for the union minister for the union minister for social justice and empowerment అని అంటామండి. Social justice and empowerment minister ఎవరండి వారే? ఎవరండి వారు? సో మనకి వీరేంద్ర కుమార్ గారు ప్రకటించడం జరిగింది. ఏంటి మరి what is manual scavenging అంటే ఏంది అసలు? Free from the manual scavenging అంటే ఏంటంటే మానవ విసర్జితాన్ని చేతులతో తొలగించే పద్ధతి అన్నమాట. దీన్ని మనం మాన్యువల్ స్కావెంజింగ్ అంటాం. ఇది free from the manual scavenging అంటే మానవ విసర్జితాన్ని చేతులతో తొలగించే పద్ధతి లేని జిల్లాలుగా ప్రకటించడం జరిగింది. అక్కడ మొత్తం కూడా పరికరాలను వాడుతున్నారు, ఈక్విప్మెంట్స్ వాడుతున్నారు, ఇలాంటి నేపథ్యం అనమాట. ఇది 696 జిల్లాలు ఇలా ప్రకటించడం జరిగింది అనమాట. ఎందుకోసమంటే ఈ స్కావెంజింగ్ విషయంలో చాలామంది ఒక సఫాయి కార్మికులు అనారోగ్యానికి లోనవుతున్నారు. సో వాళ్ళు చాలా వ్యాధులు కూడా వాళ్ళకు వస్తున్న నేపథ్యం ఉందన్నమాట. అందుకోసమే ఒక ఈ సఫాయి కార్మికుల సంబంధించిన సంరక్షణ నేపథ్యంలోనే ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్ అండి. ఎందుకోసం అంటే మన భారతదేశంలో ఇప్పుడు మాన్యువల్ స్కావెంజింగ్ విషయంలో డ్రైనేజెస్ని ఒక విధంగా క్లీన్ చేసే విషయంలో అయితే కొన్ని రాష్ట్రాలు అయితే మనకి ఏంటంటే రోబోట్స్ ఉన్న వాడుతున్నాయి. The first state in India introduced the ఒక రోబోట్స్ ఫర్ the ఒక cleaning of the drainages. Drainage cleaning చేయడానికి రోబోట్స్ వాడుతున్నటువంటి తొలి రాష్ట్రంగా ఉన్నది ఏంటండి? కేరళ రాష్ట్రం. కేరళ రాష్ట్రంలో వాడుతున్నటువంటి రోబో పేరు ఏం పేరు తెలిసింది? బందీకూట్ రోబో అండి. బందీకూట్ రోబో సర్వీసెస్ని అక్కడ వాడుతున్నారు. బందీకూట్ రోబో అండి, బందీకూట్ రోబో. ఇది మనకి ఇంపార్టెంట్. తెలంగాణలో జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్లో సోషియాలజీలో ఈ క్వశ్చన్స్ వచ్చిందండి. సోషియాలజీలో ఈ క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది గ్రూప్ 2లో, తెలంగాణ గ్రూప్ 2లో. అలాంటి నేపథ్యం అన్నమాట గమనించండి. ఇది బందీకూట్ రోబోని వాడుతున్న నేపథ్యం. అంతేకాదండి, ఈరోజు ఎవరైతే సఫాయి కార్మికులు ఉన్నారో సఫాయి కార్మికుల యొక్క సంబంధించినటువంటి వాళ్ళ యొక్క సంరక్షణ గురించి పోరాటం చేసినటువంటి బెజవాడ విల్సన్ అండి. మన తెలుగు ఇక్కడ తెలుగు నేలపైన ఉంటారు వీరు. బెజవాడ విల్సన్ అండి. బెజవాడ విల్సన్కి రామన్ మెగాసెస్ అవార్డును కూడా గతంలో ఇవ్వడం జరిగింది. బెజవాడ విల్సన్ అండి. ఇతని వల్లనే ఈరోజు సఫాయి కర్మచారి కమిషన్ అనేది ఏర్పాటు చేయబడింది. సో బెజవాడ విల్సన్ అనే విషయం గమనించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు మరొక అంశం ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో భారతదేశంలో సో మరి ఈ యొక్క సఫాయి కార్మికుల యొక్క సంరక్షణ గురించి కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే నమస్తే అనే స్కీమ్ అండి. నమస్తే స్కీమ్ గుర్తుపెట్టుకోండి, నమస్తే స్కీమ్. సో మరి ఏంటి నమస్తే అంటే ఇక్కడ మన సఫాయి కార్మికులకు మనం నమస్తే చేయాలి వారు చేస్తున్నటువంటి కార్యక్రమానికి. ఏంటి అని చెప్పండి నమస్తే అంటే ఇక్కడ national action for mechanised అంటే పరికరాలు అందించాలండి. Mechanised national action for the mechanised sanitation ecosystem అంటే శానిటేషన్ ఎకోసిస్టమ్. ఈ శానిటేషన్ని, ఈ పారిశుద్ధ్యాన్ని మనం సమర్థవంతంగా నిర్వహించడానికి, ఒక ఎకోసిస్టాన్ని అభివృద్ధి చేయడానికి సఫాయి కార్మికులకి పరికరాలు అందించాలి. ఇది జాతీయ స్థాయిలో కావాలని చెప్పేసి నమస్తే స్కీమ్ వచ్చిందనమాట. ఈ నమస్తే స్కీమ్ని ఎవరు నిర్వహణ చేస్తారంటే ministry of the social justice and empowerment. ఇందుపై చెప్పుకున్నాం చూసారా, కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ దీన్ని చూసుకుంటుంది. ప్రజెంట్ ఈ మంత్రి ఎవరండి? ఎస్ వీరేంద్ర కుమార్ గారు దీనికి మంత్రిగా ఉండడం జరిగిందనమాట. చాలా ఈ రెండు పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్గా ఉన్నాయి. ఎన్ని జిల్లాలు దేశంలో ఎన్ని జిల్లాలు ఈరోజు మాన్యువల్ స్కావెంజింగ్ రహిత జిల్లాలుగా మారాయంటే 696 జిల్లాలు అని చెప్పేసి ప్రకటించడం జరిగిందనే విషయం గమనించండి. ఓకేనా, నెక్స్ట్ కరెంట్ ఎవరికి వెళ్దామండి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక ఏడిఆర్ అనే సంస్థ ఉందండి. Association for the democratic reforms అనే సంస్థ ఒక నివేదిక ఇచ్చిందండి. Association for the democratic reforms అనే సంస్థ, డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ అండి. డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ, association for the democratic reforms అనే సంస్థ. ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యంలో సో మరి రిఫార్మ్స్ కావాలని చెప్పేసి కృషి చేస్తున్న సంస్థ ఏడిఆర్ అనే సంస్థ. ఇది మన దేశానికి చెందిన ఈ సంస్థ ఏం చేసింది, ఒక నివేదిక చేసింది. దేశంలోని 30 మంది సీఎంలను అధ్యయనం చేసింది. 30 మంది సీఎంలు అంటే అక్కడ కేంద్రపాలిత ప్రాంతాలతో ఉన్న సీఎంలు. అఫ్కోర్స్ మణిపూర్లో ప్రజెంట్ సీఎం లేరు. సో అయినప్పుడు కూడా గతంలో వారు అధ్యయనం చేయడం జరిగింది. సో అక్కడ రాష్ట్రపతి పాలన ఉంది. మొత్తం మీద 40 మంది సీఎంల పైన అధ్యయనం చేసింది. 12 మంది పైన క్రిమినల్ కేసులు ఆ విధంగా ఉండడం, 12 మంది పై.
12 మొత్తం 30 మంది సీఎంల పైన అధ్యయనం చేస్తే 12 మంది పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. అంటే 12 మందిపై క్రిమినల్ కేసులు ఉంటే మొత్తం సీఎంలలో 40% ఏంటంటే క్రిమినల్ కేసులు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి నేపథ్యంలో సో మరి ఇక్కడ తెలంగాణ సీఎంపై అత్యధికంగా 89 కేసులు ఉన్నట్టు వారు ప్రకటించడం జరిగిందని ఏడీఆర్ రిపోర్ట్లు ఇచ్చారు. తమిళనాడు సీఎంపై 47 కేసులు, ఆంధ్రప్రదేశ్ సీఎం పైన 19 కేసులు, కర్ణాటక సీఎం పైన 13 కేసులు ఉన్నట్టు కూడా చేయడం జరిగిందనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయంగా, అంటే ఇంపార్టెంట్ విషయం అంటే ఇక్కడ దేశంలో ఎందుకు ఈ సంబంధించిన విషయం ఇంపార్టెంట్ అంటే, సో వెరీ వెరీ రీసెంట్లీగా మనకి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు 130వ రాజ్యాంగ సవరణ బిల్లుని 130వ రాజ్యాంగ సవరణ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ 130వ రాజ్యాంగ సవరణ బిల్లు ప్రకారం ఏంటంటే ఎవరైతే నేరం చేసి, తీవ్రమైన నేరం చేసి క్రిమినల్ చర్యలు పాల్పడి జైలుకి వెళ్తారో, పదవిలో ఉండగానే జైలుకి వెళ్తారో వాళ్ళు రాష్ట్ర మంత్రులు కానివ్వండి, సీఎం కానివ్వండి, కేంద్ర మంత్రులు కానివ్వండి, ఈవెన్ ప్రధానమంత్రి అయినప్పుడు కూడా 30 రోజులు జైల్లో ఉంటారనుకోండి, 31వ రోజు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క 31వ రోజున వారి పదవి అనేది కోల్పోతారు, పదవి కోల్పోతారండి. ఏదైతే పదవి కోల్పోతారని చెప్పేసి ఒక సంబంధించిన చట్టమే, ఏం చట్టం అది? ఒక సంబంధించిన బిల్లే 130వ రాజ్యాంగ సవరణ బిల్లు. ఇది ఇంకా అమల్లోకి రాలేదు, ఇది లోకసభలో మాత్రమే ప్రవేశపెట్టారు. దీనిపైన ప్రతిపక్షాలు కొంచెం ఆందోళన వ్యక్తం చేయడంతో జాయింట్ పార్లమెంటరీ కమిటీ, జేపీసీ అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లోకసభ సభ్యులు, రాజ్యసభ సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఇది ఇలాంటి నేపథ్యంలో ఈ క్రిమినల్ కేసుల పైన ఒక సంబంధించినటువంటి report association for the democratic reforms ఇచ్చిన నివేదిక చాలా ఇంపార్టెన్స్గా చర్చల్లో ఉందన్నమాట. కాబట్టి ప్రతి పాయింట్ ఇక్కడ ఇంపార్టెంట్గా చూసుకోండి. సో మరి వార్తల్లో వ్యక్తిగా ఉన్నారండి. సో మరి లార్డ్ స్వరాజ్ పాల్, మరి లార్డ్ స్వరాజ్ పాల్ భారత సంతతికి చెందినటువంటి ప్రవాస అండి. మన భారతదేశంలో పుట్టాడు, పంజాబ్లో పుట్టారు, బట్ లండన్కి వెళ్ళడం జరిగింది. తర్వాత అమెరికాలో చదువుకున్నారు, అమెరికాలో చదువుకుని లండన్లో విధంగా బ్రిటన్కి వెళ్ళడం జరిగింది. ప్రవాస పారిశ్రామికవేత్తగా ఎంతో పేరు సాధించడం జరిగింది. బ్రిటన్లో ఎన్నో సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు లార్డ్ స్వరాజ్ పాల్ అని. వీరు చనిపోవడం జరిగింది వృద్ధాప్యం కారణంగా. వీరు బ్రిటన్లో కపారో గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. వీరు చేసినటువంటి సేవలకు గుర్తుగా భారతదేశం మన పద్మ అవార్డులలో, భారతదేశంలో పద్మ అవార్డులలో మన అత్యున్నతమైనటువంటి అవార్డు పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ ఉంటుంది కదా. సో వీరికి పద్మభూషణ్ అవార్డుని ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఇక్కడ ఒక పారిశ్రామికవేత్తగా వీరు గుర్తుపెట్టుకొని వార్తల వ్యక్తిగా చూసుకోరండి. సో మనకి సైబర్ నేరగాళ్ళు, సైబర్ క్రైమ్స్ ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో ఎక్కువగా మనం వాడుతున్నాం. సైబర్ క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి. సైబర్ నేరాలని అదుపు చేయడానికి, సైబర్ నేరాలు చేసిన వాళ్ళని పట్టుకోవడానికి ఎన్నో సంబంధించినటువంటి విభాగాలు కృషి చేస్తూ ఉన్నాయి. సో ఇలాంటి క్రమంలో మరి కేంద్ర ప్రభుత్వం సైబర్ క్రైమ్స్ని ఒక ఆ సైబర్ క్రైమ్స్ పైన ఫిర్యాదు చేయడానికి ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా 1930 అని చెప్పేసి ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా సైబర్ క్రైమ్స్ నేరాలు జరిగినప్పుడు ఫిర్యాదు చేయడానికి ఒక హెల్ప్ లైన్ నెంబర్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా మన ఐఐటి కాన్పూర్ సంస్థ ఏం చేసిందంటే సైబర్ నేరగాళ్ళని తొందరగా పట్టుకోవడానికి పనిపట్టే చిత్రగుప్త అని చెప్పేసి ఒక పరికరాన్ని, చిత్రగుప్తుడు ఎట్లయితే మనకి ఉంటారో మొత్తం కూడా డేటాను ఎట్లయితే సేకరిస్తారో చిత్రగుప్తుడు ఇక్కడ కూడా డేటా సేకరించి ఆ పరికరం ఏం చేస్తుందంటే ఎవరైతే సైబర్ క్రైమ్స్ పాల్పడ్డారో వాళ్ళని పట్టేసుకుంటుంది అనమాట. ఎలా అంటే ఒక సంబంధించినటువంటి పరికరం ఏంటంటే ఏదైనా సైబర్ నేరం జరిగినప్పుడు ఏమవుతుందంటే నిందితుడు అంటే ఎవరైతే విక్టిమ్ ఉంటారో, విక్టిమ్ అంటే మన నుండి డబ్బులు పోయినాం అనుకోండి, మనం నిందితులం అవుతాం. మన సమాజం ఫోన్ నుండి మన సైబర్ క్రైమ్ మన ఫోన్ నుండి జరిగింది అనుకోండి, మనం నిందితులం అవుతాం. అలాంటి నిందితుడి మొబైల్ని ఏం చేస్తాం, డేటా కేబుల్ ద్వారా పరికరానికి అనుసంధానించి డేటాను విశ్లేషిస్తాం. అంటే ఇక్కడ ఏంటంటే మన ఫోన్ నుండి సమాచారం అంతా తీసుకుంటాం. ఎవరైతే ఇప్పుడు ఒక సంబంధించిన వ్యక్తి ఉన్నారు, అతను సైబర్ క్రైమ్ ద్వారా అతను డబ్బులు పోయాయి, లేకపోతే అతనికి సంబంధించినటువంటి సైబర్ నేరం జరిగింది అతని విషయంలో, అప్పుడు అతని ఫోన్ల ద్వారా మొత్తం తీసుకుంటాం సమాచారం. ఆ సమాచారం తీసుకుంటున్నప్పుడు ఇతని దగ్గర ఇతనికి ఎవరికైతే సంబంధించిన విక్టిమ్ ఉన్నాడో, ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడు సంబంధించినటువంటి నిందితుడు ఎవరైతే నిందితున్నాడో కానీ విక్టిమ్ ఉంటారు కానీ నిందితుడు, ఆ నిందితుడు సంబంధించినటువంటి ఫోన్ నుండి సమాచారాన్ని డేటాను తీసుకుంటాం. డేటాను తీసుకుంటున్నప్పుడు ఇందులో ఉన్న వాట్సాప్ కానివ్వండి, టెలిగ్రామ్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, మిగతా సంబంధించిన సమాచారం కూడా ఇక్కడ వచ్చేస్తుందండి. దాన్ని బట్టి ఆ సంబంధించినటువంటి యాప్ల ద్వారా సమాచారాన్ని బట్టి అతని యొక్క లొకేషన్, ఎవరైతే సమాచారం నిందితుడికి ఖచ్చితంగా సైబర్ క్రైమ్ జరగడానికన్నా ముందు ఏమవుతుందండి, నిందితుడు ఫోన్ చేయడం కానివ్వండి, అంటే నిందితుడికి ఫోన్ చేయడం కానివ్వండి, ఎవరు చేస్తారు, ఈ నేరగాడు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ నేరగాడు ఎవరైతే ఫోన్ చేస్తున్నప్పుడు ఆ ఫోన్ సంబంధించిన డేటాని ఇక్కడ మనం పొందవచ్చు అనమాట. ఇంకా మెసేజ్ చేసిన అనుకో, మెసేజ్ సంబంధించిన డేటాను బట్టి ఆ లొకేషన్ ఎక్కడుంది, ఈ సైబర్ క్రైమ్ పాల్పడ్డ వ్యక్తి లొకేషన్ ఎక్కడుందని లొకేషన్ చేసుకొని ఏం చేయొచ్చు అంటే అతన్ని పట్టుకోవడానికి ఉంటుందన్నమాట. ఇదే సైబర్ నేరగాల పని పట్టే చిత్రగుప్త అనే ఒక పరికరాన్ని డివైజ్ని తయారు చేయడం జరిగింది ఐఐటి కాన్పూర్ శాస్త్రవేత్తలు. సో దీన్ని మనకు ఎవరు తయారు చేయడం జరిగిందంటే రుషిత్ సోని అనే సంబంధించినటువంటి ఒక మాజీ విద్యార్థి అనమాట. ఐఐటి కాన్పూర్లో చదువుకున్నాడు. ఐఐటి కాన్పూర్ ఇంక్యుబేషన్ సెంటర్ ద్వారా దీన్ని అభివృద్ధి చేశారు. ఇటీవల కాలంలో ఢిల్లీలో జరిగినటువంటి ఒక ఎగ్జిబిషన్లో, ఈ స్టార్టప్ సంబంధించిన ఎగ్జిబిషన్లో సో దీన్ని ఎగ్జిబిషన్ చేయడం జరిగింది, ప్రదర్శించడం జరిగింది అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్గా ఈ సంబంధించిన విషయాలు మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇలా కొన్ని ఆవిష్కరణలపైన ఖచ్చితమైన క్వశ్చన్స్ వస్తున్నాయండి. బెంగళూరుకు చెందినటువంటి మన లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసినాం ఆగస్ట్ 23 కరెంట్ అఫైర్స్లో ఏంటంటే బెంగళూరుకు చెందినటువంటి ఒక అంకుర పరిశ్రమ వాళ్ళు ఏం చేశారంటే కాలభైరవ అనే పేరుతో అండి, కాలభైరవ అనే పేరుతో ఒక రిమోట్ యుద్ధ విమానాన్ని తయారు చేశారు. రిమోట్ యుద్ధ విమానం అండి, రిమోట్ యుద్ధ విమానం గుర్తుపెట్టుకోండి. ఇది స్వదేశీయంగా తయారు చేశారండి. It is ఇండియా డెవలప్డ్ this ఒక remote aircraft with its our own technology, indigenous technology అండి. రిమోట్ యుద్ధ విమానాన్ని తయారు చేయడం జరిగిందనమాట. ఇగో ఇలాంటి నేపథ్యం. సో ఇలాంటి మనకి ఎగ్జామినేషన్లో అడుగుతున్నారు చిత్రగుప్త అని చెప్పేసి ఒకటి, కాలభైరవ్ అని చెప్పేసి ఇక్కడ. అంతేకాకుండా ఐఐటి చేసినటువంటి శాస్త్రవేత్తలు చేసినటువంటి దాటిపైన మనకి ఎగ్జామ్లు వస్తున్న నేపథ్యం ఉంది. ఇప్పుడు ఐఐటి మద్రాసు వాళ్ళు ఉన్నారు. ఐఐటి మద్రాసు వాళ్ళు ఎన్నో సంబంధించిన పరిశోధన చేస్తున్నారు. ఇటీవల ఐఐటి మద్రాసు గతంలో చేసిన ఒక పరిశోధన, సొంతంగా ఒక ఓఎస్ని తయారు చేశారు, ఆపరేటింగ్ సిస్టమ్ తయారు చేశారు. మన ఫోన్లలో వాడుకునే ఆపరేషన్ సిస్టమ్, దాని పేరు ఏం పేరండి? బరోస్. బరోస్ అంటే ఇక్కడ భారత్ ఆపరేటింగ్ సిస్టమ్, బరోస్ అనే ఒక ఆపరేటింగ్ సిస్టమ్ అభివృద్ధి చేశారు. కాబట్టి ఎవరు అభివృద్ధి చేశారు ఏంటనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ఇంపార్టెన్స్గా చూసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దేశంలో నదుల అనుసంధానతన పైన సో మరి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో మన భారతదేశంలో నదుల అనుసంధానం చేసే విషయం పైన అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత ప్రధానిగా పనిచేసినప్పుడు అప్పుడు మన దేశంలో ఏర్పాటు చేయబడ్డ తొలి నదుల అనుసంధానత కమిటీ ఏదంటే సురేష్ ప్రభు కమిటీ అండి. సురేష్ ప్రభు కమిటీ. తర్వాత క్రమంలో చూసినట్లయితే సో తర్వాత క్రమంలో మన నదుల అనుసంధానం పైన ఏర్పాటు చేసిన కమిటీ వెదిరే శ్రీరామ్ కమిటీ అండి. వెదిరే శ్రీరామ్ కమిటీ నదుల అనుసంధానం పైన ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ ఇప్పుడు నదుల అనుసంధానం పైన ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు కేంద్ర జలసంఘం చైర్మన్తోనే. ఎవరండి ప్రజెంట్ కేంద్ర జలసంఘం చైర్మన్ అంటే అతుల్ జైన్ అనమాట, అతుల్ జైన్. సో మరి అందరి సమ్మతితోనే కావేరికి గోదావరి వాటర్ని అందజేస్తామనే ఒక ప్రధానమైన ఉద్దేశంతోనే ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్లో జరిగిందండి. సో గోదావరి, కావేరి అండ్ బెడ్తి వరద, ఈ బెడ్తి వరద అనుసంధానం అంటే ఇది కేరళ, ఇది కర్ణాటకకు సంబంధించిందండి. ఈ గోదావరి, కావేరి, బెడ్తి ఈ వరద అనుసంధానం పైన హైదరాబాద్లో సమావేశం జరిగింది. ఇందులో మరి ఈ సంబంధించిన గోదావరి, కావేరి, బెడ్తి వరదకు సంబంధించినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో 9 రాష్ట్రాలు ఇందులో పాల్గొన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మధ్యప్రదేశ్, ఒడిషా, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలు పాల్గొన్నాయి. సో దీనిపైన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు మొత్తం ఒక తర్వాత మనం ప్రకటిస్తారనమాట. ఇది మనకి ఒక నదుల అనుసంధానం పైన ఏర్పాటు చేసినటువంటి కేంద్ర జలసంఘం చైర్మన్, అతను కేంద్ర జలసంఘం చైర్మన్ అతుల్ జైన్ పనిచేస్తున్నారు. అంతేకాకుండా నదుల అనుసంధానం పైన టాస్క్ ఫోర్స్ కూడా చైర్మన్గా ఎవరున్నారంటే అతుల్ జైన్ ఉన్న విషయం గమనించండి. ఇలా మనకు వార్తల్లో వ్యక్తిగా ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రో కబడ్డీ లీగ్ అండి. మనకు 2014 సంవత్సరంలో pro kabaddi league season start అయిందండి. ప్రో కబడ్డీ లీగ్ సో మరి ఈరోజు ఓకేనా, మరి ఎంతో ప్రఖ్యాతి చెందింది, ఎంతో పాపులర్ కావడం జరిగింది ప్రో కబడ్డీ లీగ్ PKL. ఎట్లయితే IPL క్రికెట్లో ఎంత ఫేమస్ అయిందో కబడ్డీలో కూడా ఫేమస్కి వస్తుంది. మరి ప్రో కబడ్డీ లీగ్ సీజన్ ఒక 12వ సీజన్ ఇది. 2025లో నిర్వహించబోతున్నటువంటి సీజన్ వచ్చేసి 12వ సీజన్ అండి. ఈ 12వ సీజన్లో 12 టీములు పాల్గొంటున్నాయండి. 12 ప్రో కబడ్డీలో 12 టీమ్స్ పాల్గొంటున్నాయి. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు కబడ్డీలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారండి? How many players are there in kabaddi అంటే 7 ప్లేయర్స్ ఉంటారు, ఏడుగురు ప్లేయర్స్ ఉంటారు. సో మరి 7 ప్లేయర్స్ ఉంటారు. ఇలా మొత్తం కూడా 12 టీములు పాల్గొంటున్నాయి. సో మరి ఆగస్టు 29 నుండి ఒక అక్టోబర్ 23, 2025 మధ్యలో సంబంధించినటువంటి మొత్తం కూడా ఈ ప్రో కబడ్డీ లీగ్ అనేది నిర్వహిస్తున్నారు అన్నమాట. మొత్తము 108 మ్యాచ్లు, అంటే ఒక్కొక్క టీము 18 మ్యాచ్లు ఆడడంతో మొత్తము 108 మ్యాచ్లు జరుగుతాయి ప్రో కబడ్డీ లీగ్ 2025 సీజన్లో, 12వ సీజన్లో. ప్రతి టీం 18 మ్యాచ్లు ఆడుతుంది. అయితే ఈ ప్రో కబడ్డీ లీగ్ సీజన్లో మనకు మొత్తం 4 వేదికలను, 4 వెన్యూస్ని ప్రకటించడం జరిగింది ప్రో కబడ్డీ లీగ్ వాళ్ళు. ఏంటంటే ఇది విశాఖపట్నం, జైపూర్, చెన్నై, ఢిల్లీ అండి. సో గుర్తుపెట్టుకోండి, విశాఖపట్నం అండి, విశాఖపట్నం, జైపూర్, చెన్నై, ఢిల్లీ. సో మరి మొత్తం కూడా ఇలా, సో మనకి ఇక్కడ గమనించండి, ఇక్కడ విశాఖపట్నం, జైపూర్, చెన్నై అండ్ ఢిల్లీ 4 నగరాలకు చోటు లభించింది. ఫైనల్ మ్యాచ్ వచ్చేసి మనకి అక్టోబర్ 23, 2025 ఫైనల్ మ్యాచ్ నిర్వహించబోతున్నారు. సో 2024 మరి PKL ఎలా ఉంది అని చెప్పేసి అంటే ప్రో కబడ్డీ లీగ్ 2024 11వ సీజన్ విజేత ఎవరండి ఇక్కడ? హర్యానా స్టీలర్స్ అండి. సో హర్యానా స్టీలర్స్ వాళ్ళు, కానీ హర్యానా స్టీలర్స్ వాళ్ళు గెలవడం జరిగింది. ఎవరిపైన గెలిచారంటే పాట్నా పైరేట్స్ పైన గెలిచారు. పాట్నా పైరేట్స్ వచ్చేసి మనకి రన్నరప్గా ఉన్నారు అండ్ హర్యానా స్టీలర్స్ వచ్చి విన్నరప్గా ఉన్నారు. అయితే మరొక విషయం చూడండి, ఇక్కడ ఈ ప్రో కబడ్డీ లీగ్ 12th సీజన్లో 12 టీంలు ఉన్నాయి, 4 వేదికలు. అయితే ఈ సీజన్లో 12వ సీజన్లో మరి ఈ 12 టీంలలో కొందరు టీంల క్యాప్టెన్ని ఆ సంబంధించిన ఫ్రాంచైజ్ వాళ్ళు, ఆ ఓనర్స్ వాళ్ళు అధికారికంగా ప్రకటించారు. ఇంకా కొన్ని అధికారికంగా ప్రకటించలేదు. అయినప్పుడు కూడా కొన్ని మనం చూద్దాం ప్రో కబడ్డీ లీగ్లో. సో వివిధ సంబంధించిన క్యాప్టెన్స్ అడిగే అవకాశం ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్లో కాబట్టి. సో ప్రో కబడ్డీ 12లో ప్రో కబడ్డీ లీగ్ 12th సీజన్లో 12 జట్లు ఏవో ఫస్ట్ చూద్దామండి. ఒకటి వచ్చేసి Haryana Steelers, Dabang Delhi, UP Yoddhas, Patna Pirates, U Mumba, Jaipur Pink Panthers, Telugu Titans, Puneri Paltan, Tamil Thalaivas, Bengal Warriors, Gujarat Giants, Bengaluru Bulls. Friends గమనించండి, ఆగస్టు 29, 2025 ఆగస్టు 29, 2025 ఈ ప్రో కబడ్డీ లీగ్ సీజన్ 12 ప్రారంభమవుతుంది.
సో విశాఖపట్నంలో ప్రారంభమవుతుందండి. విశాఖపట్నం అండి. సో విశాఖపట్నంలో ప్రారంభమవుతుంది. తొలి మ్యాచ్ వచ్చేసి ఏ రెండు టీంల మధ్య జరుగుతుంది తెలుసా అండి? సో మరి తెలుగు నేల కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా తెలుగు టైటాన్స్ ఉంటారు. మరి తెలుగు టైటాన్స్ ఉంటారు. మన పొరుగు రాష్ట్రం ఏదండి? తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి తమిళ తలైవాస్ అండి. ఎవరండి? తమిళ తలైవాస్. ఓకే, తమిళ తలైవాస్ ఇందులో పాల్గొంటారండి. మొత్తం ఈ రెండు టీంల మధ్య ఫస్ట్ మ్యాచ్ అనేది నిర్వహించబోతున్నారు అనమాట. మరి ఈ నేపథ్యంలో మరి ఒక హర్యానా స్టీలర్స్ ఒక ఎవరు క్యాప్టెన్ అంటే అధికారికంగా ప్రకటించారు జైదీప్ దాహియా అండి. సో దబాంగ్ ఢిల్లీకి నిన్ననే క్యాప్టెన్గా ప్రకటించారు. దబాంగ్ ఢిల్లీకి అషుమాలిక్ అండి. యూపీ యోధాస్కి ఎవరండి క్యాప్టెన్ వచ్చేసి సుమిత్ సంగ్వాన్. ఎవరండి? సుమిత్ సంగ్వాన్. ఎవరు? యూపీ యోధాస్. అండ్ పాట్నా పైరట్స్కి అంకిత్ జగ్లాన్. వీరు కూడా 2 days బ్యాకే ప్రకటించడం జరిగింది. సో ఈ రెండు కొంచెం ఇంపార్టెంట్గా ఉంటాయండి. You Mumba Sunil Kumar క్యాప్టెన్గా ఉన్నారు. ఇంకా జైపూర్ పింక్ పాంథర్స్కి ఇంకా ప్రకటించలేదండి. సో టీం ఉంది కానీ ఇంకా ప్రకటించలేదు, ప్రకటించబోతున్నారు. తెలుగు టైటాన్స్ క్యాప్టెన్ వచ్చేసి విజయ్ మాలిక్. పూనేరి పల్టానికి ఇంకా ప్రకటించలేదు క్యాప్టెన్. తమిళ తలైవాస్ వచ్చేసి పవన్ సెహ్రావత్, గుర్తుపెట్టుకోండి పవన్ సెహ్రావత్ వచ్చేసి తమిళ తలైవాస్ యొక్క క్యాప్టెన్ అనమాట. బెంగాల్ వారియర్స్ ఇంకా ప్రకటించలేదు క్యాప్టెన్ని. గుజరాత్ జెయింట్స్ టీంకి క్యాప్టెన్ వచ్చేసి కబడ్డీ క్యాప్టెన్ వచ్చేసి ఎవరండి? మహమ్మద్ రెజా షడ్లవ్. ఎవరండి? మహమ్మద్ రెజా షడ్లవ్. ఎవరండి? మహమ్మద్ రెజా షడ్లవ్. ఓకేనా. అండ్ బెంగళూరు బుల్స్ కూడా ఒక టీమ్గా ఉంది, ఇంకా క్యాప్టెన్ని ప్రకటించలేదన్నమాట. ఇవి మనకి ప్రో కబడ్డీ లీగ్ 12th సీజన్లో, ప్రో కబడ్డీ లీగ్ 12th సీజన్లో ఉన్నటువంటి సో 12 జట్లు వాటి యొక్క సంబంధించినటువంటి క్యాప్టెన్స్ అనమాట. ఓకేనండి. సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకి ఆగస్టు 24, 2025 ఉన్న ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అండి. Thank you friends and all the best.